Praise the Lord. ప్రతి విషయంలో దేవుని వైపు చూస్తూ మనము ఆయన చిత్తానుసారంగా ఆయన ఆజ్ఞలను కట్టడాలను అనుసరించి హృదయ వాంఛలన్నిటినీ తీసేసి, లోకానుసారంగా తీసేసి దేవుడికి హృదయ వాంఛలన్నీ ఒప్పజెప్పుకుంటే, మన హృదయంలో దేవుణ్ణి మనము గుర్తెరిగితే అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు మనము కొంచెమైనను స్వస్థత లేకుండా ఉంటారు కొంతమంది. అలా కాకుండా మనం అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు పూర్తిగా మనము దేవుని వైపు చూసి మనము గుర్తెరిగి ఉంటే దేవుడు మనల్ని, మన పిల్లలని ఆశీర్వదించుతాడు, మన కుటుంబాన్ని దీవించుతాడు. మనం చేసే వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో, మనం చేసే ప్రతి పనుల్లో దేవుడు మన హస్తాలను దీవించుతాడు, మన చేతి పనులను దీవించుతాడు. మనం యోహాను సువార్తలో సూచించినట్లయితే, యోహాను సువార్త 6:48లో చూసినట్లయితే, విశ్వసించువాడే నిత్య జీవం గలవాడు. విశ్వసించువాడు, దేవుణ్ణి మనం ఎప్పుడైతే విశ్వసించుతామో నిత్య జీవం అంటే ప్రతిరోజు మనము ఏ పని చేసినా కానీ మనము ఆశీర్వాదకరంగా ఉంటాము.